శ్రీ గురుభ్యో నమః. గురు శ్రీ విశ్వపతి గారు రచించిన శ్రీ పద్మావతి పరిణయం అనే పుస్తకం చదవాల్సిన విధానం. భగవంతుడికి సంబంధించిన ఏ పుస్తకమైనా చదవడానికి ఎటువంటి నియమ నిబంధనలు ఉండవు అని నా విశ్వాసం. వయస్సుతో కానీ కులంతో కానీ ఏ నిమిత్తము లేదు. మనస్సు నిర్మలంగానూ శరీరం శుభ్రంగానూ ఉంటే చాలు. ఎవరైనా ఏ రీతిలోనైనా ఏ రోజైనా ఏ ప్రదేశంలోనైనా చదువుకొనవచ్చు. ఆ శ్రీమన్నారాయణుని గురించిన పుస్తకం చదవడానికి కావాల్సినది నిర్మల భక్తి తప్ప మరొకటి కాదు. ఎటువంటి కఠోర నిష్టలు, ఉపవాసాలు అవసరం లేదు. ఇకపోతే భగవంతునికి సంబంధించిన స్తోత్రాలకు, పారాయణ గ్రంథాలకు కొన్ని కొన్ని ప్రత్యేక పర్వదినాలలోనూ, వైకుంఠ ఏకాదశి లాంటి పవిత్ర దినాలలోనూ చదివితే తప్పకుండా ఫలితం రెట్టింపుగా ఉంటుంది. ఈ విషయంలో ఏమాత్రం సందేహం లేదు. వివాహం ఆలస్యమవుతున్న కన్యలు కానీ, వారి కుటుంబ సభ్యులు ఎవరైనా కానీ ఏ శుక్రవారము నాడైనా మొదలుపెట్టి వారం రోజుల పాటు ఆ పుస్తకాన్ని పారాయణం చేస్తే వెంటనే తప్పక మంచి వరునితో వివాహము నిశ్చయము కాగలదు. వీలున్నవారు ఏ శుక్రవారము నాడైనను ఈ పుస్తకమును పూర్తిగా కూడా చదవవచ్చును. శ్రావణ శుక్రవారములలో పుస్తకము పూర్తిగా పఠించిన స్త్రీలకు సర్వ సౌభాగ్యములు లభించగలవు. శ్రీ లక్ష్మీ శ్రీనివాసుని అనుగ్రహంతో ఆ కుటుంబ సభ్యులందరూ సుఖ సంతోషాలతో ఉండగలరు. అలాగే శ్రీ పద్మావతి శ్రీనివాసుల పరిణయ దినమైన వైశాఖ శుద్ధ దశమి నాడు ఈ పుస్తకమును పఠించిన వారికి సర్వ సౌభాగ్యములు, అష్టైశ్వర్యములు లభించి సంపూర్ణ ఆయుష్తో కలకాలం సంతోషముగా జీవింపగలరు. దురదృష్టవశాత్తు భర్తను పోగొట్టుకొనిన స్త్రీలు చదివిన ఎడల మరు జన్మలన్నిటిలో నూరు సంవత్సరములు సర్వ సౌభాగ్యములతో సుమంగళీమణులుగా ఉండెదరు.
కుటుంబములలో ఎటువంటి శుభకార్యములు తలపెట్టినప్పుడైనా కుటుంబ సభ్యులలో ఎవ్వరైనా ఈ పుస్తకాన్ని పఠించినచో ఆ శుభకార్యము నిర్విఘ్నముగా శుభప్రదముగా జరుగగలదు. శనివారము నాడు పఠించినచో ఎటువంటి అనారోగ్యమైనా వెంటనే తొలగిపోగలదు. ఏకాదశి నాడు పఠించిన వారికి ఎటువంటి ఆర్థిక అనారోగ్య సమస్యలున్నా తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్యము, సకల సౌభాగ్యములు చేకూరి శుభప్రదముగా గడుచును. ఈ పుస్తకం చదివేటప్పుడు ఎటువంటి కఠోర నియమ నిష్టలు అవసరం లేదు. మీరున్న చోటనే మీకు వీలున్నట్లుగా కూర్చుని నిర్మల మనసుతో చదివితే చాలు. ప్రయాణంలో ఉన్నప్పుడు కూడా చదవవచ్చును. ఈ పుస్తకం సర్వవేళలా మీతోనే ఉంచుకొని మనస్సుకు ఎప్పుడు తోచితే అప్పుడు చదువుకోవచ్చు. ఈ విధంగా మీకు వీలున్న ఏ రోజైనా ఏ రీతిలోనైనా చదివి శ్రీనివాసుని అనుగ్రహంతో సంపూర్ణ ఆరోగ్యంతో సర్వ సంపదలతో కలకాలం సుఖముగా జీవించవచ్చును. శ్రీ లక్ష్మీ శ్రీనివాస కటాక్ష సిద్ధిరస్తు. మీ తిమ్మరాజు విశ్వపతి రామకృష్ణమూర్తి.